అరే సవీన్, శేఖరణ కానత్తాడు ఆడుకోని రా. కరోనా టైం కదరా, ఇంటికాడ పరిస్థితులు ఎట్లున్నాయో ఏం చేస్తాం.
ఇవండి, ఈరోజు రాత్రికి మాత్రమే బియ్యం ఉన్నాయి, సరుకులు తీసుకురండి. అలాగే కరెంటు బిల్ వాళ్ళు కూడా కరెంటు కట్టమన్నారు, లేదంటే కట్ చేస్తాను.
ఓకే, నేను చూసుకుంటాను.
డాడీ, నాకు పండుగకి బట్టలు కొనిస్తావా? అలాగే నువ్వు నాకు సైకిల్ కొనిస్తా అన్నావు కదా.
చల్, ఏంద్రా నీ లొల్లి?
ఏమైంది చిన్న? పిల్లల మీద కాదు మీ కోపం, ఉద్యోగం మీద పెట్టండి. పిల్లల్ని పోషించే శక్తి లేని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? గవర్నమెంట్ జాబ్ వస్తుంది నేను పెళ్లి చేసుకున్నా, నాకు ఇన్ని కష్టాలు వస్తాయని నాకు తెలియనే తెలియదు. పదరా.
ఏం మాట్లాడుతున్నావు?
కరెంటు బిల్లు, ఇంటి రెంట్, ఫ్యామిలీ మెయింటెనెన్స్, పాలసీస్, అప్పులు ఇవన్నీ సగటు మనిషి జీవితంలో సాధారణం. కానీ ఒక కరోనా అనే వ్యాధి వీటిని అసాధారణంగా మార్చేసింది. బ్రతకాలన్న ఆశ, బ్రతికించలేని బాధ, ఈ రెండింటి మధ్య నాలాంటి సగటు మనిషికి చావే మార్గం. అందుకే.